ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
ఏపీ రెవెన్యూ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు బొప్పరాజు కీలక వ్యాఖ్యలు చేశారు. ఉద్దేశపూర్వకంగా ఏ ఉద్యోగి ఫైల్స్ను తగలబెట్టడని చెప్పారు. మదనపల్లె ఫైల్స్ దహనం కేసు విచారణలో ఉందన్నారు బొప్పరాజు. ఫైల్స్ దగ్ధం ఘటనలో ఉద్యోగులే దోషులు అన్నట్టుగా చిత్రీకరిస్తున్నారని మండిపడ్డారు ఆయన.
లో ఆ ఫైల్స్ దహనం కేసు ఇంకా సిఐడి విచారణ కొనసాగుతూనే ఉంది. అది యాక్సిడెంట్ కాదు, ఇన్సిడెంట్ అన్నారు. ఆ ఇన్సిడెంట్ ఎలా జరిగిందనేది కూడా అనేక రకాలు ఉండొచ్చు. కానీ మేమేదో దోషులుగా లేదా అది ఉద్దేశపూర్వకంగా తగలబెట్టినట్టు రికార్డులు రకరకాలుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఏ ప్రభుత్వ ఉద్యోగి ఉద్దేశపూర్వకంగా ఏదో క్రిమినల్ యాక్టివిటీ ఆలోచన చేస్తే తప్ప ఎవరు అలా చేయరు. మదన.